వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. తెల్లవారుజాము నుంచే భక్తులు వైష్ణవ ఆలయాలకు తరలివెళ్లి ఉత్తర ద్వార దర్శనాలు చేసుకున్నారు. వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని వేద పండితులు ఆలయాలలో ప్రత్యేక పూజలు చేపట్టారు. దక్షిణ కాశీ.
రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల వ్యాప్తంగా ముక్కోటి ఏకాదశి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా భక్తులు ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శించుకున్నారు. గంభీరావుపేట మండల కేంద్రంలోని శ్రీ సీతారామస్వామి ఆలయంలో ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని భక్తులు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ మల్లుగారి పద్మా నర్సాగౌడ్, ఉప సర్పంచ్ లక్కిరెడ్డి కమలాకర్ రెడ్డి, గ్రామస్తులు కల్వకుంట్ల కిషన్ రావు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఆ యొక్క శ్రీమన్నారాయణ్ణి, శ్రీ మహావిష్ణువుని దర్శనం చేసుకుని వాళ్ళు పునీతులవుతున్నారు. ఈ ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఎవరు అంటే దాంట్లో అష్టావసువులు ఎనిమిది మంది, ఏకాదశ రుద్రులు పదకొండు మంది, మరియు దాంట్లో నవగ్రహాలు. వీళ్ళందరూ కూడా స్వామివారి యొక్క దర్శనానికి వచ్చి వాళ్ళ వాళ్ళ యొక్క అనుగ్రహాన్ని స్వామివారి చేత పొందుతూ పునీతులవుతున్నారు. జై శ్రీమన్నారాయణ.
వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా గంభీరావుపేట మండల కేంద్రంలో అతి విశేషమైన, దేశంలోనే ఎక్కడా లేనటువంటి విధంగా అఖండ దీపం ఏడు వందల సంవత్సరాల పైబడి నుండి వెలుగుతున్నటువంటి పవిత్ర దేవాలయంలో ఈ రోజు ఉదయం ఐదు గంటల.